ఈ కార్యక్రమాన్ని తలపెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఉంది. సాధారణంగా మీ తల్లిదండ్రులు అందరూ కూడా మీ పిల్లల్ని పాఠశాలలో తెచ్చి 6వ తరగతిలో చేర్పించేసి తర్వాత 10వ తరగతి వరకు పాఠశాలకు మీ ముఖం కానీ ఉపాధ్యాయులకు మీ ముఖం కానీ చూపించడం అనేది జనరల్గా జరగదు. మా పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల తాలూకా తల్లిదండ్రులు ఎవరో మాకు తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలా జరగకుండా ఉండేందుకు తల్లిదండ్రులకి ఉపాధ్యాయులకి మధ్య మంచి సంబంధాలు ఏర్పరచుకుంటే ఆ పాఠశాలలో చదివేటటువంటి పిల్లలు మంచి భావి భారత పౌరులుగా ఉన్నత స్థానాలకి వెళ్తారన్న ఉద్దేశంతో ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సాధారణంగా సంవత్సరంలో 4, 5 మనం పేరెంట్స్ మీటింగ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం. మహా వస్తే 10 మంది, 15 మంది, 20 మంది కంటే ఎక్కువ రారు. అలా జరగట్లేదనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మన విద్యాశాఖ మంత్రి, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి గౌరవనీయులు నారా లోకేష్ గారి తాలూకా ఆలోచన ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా, వాసు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను, రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటే తప్పనిసరిగా తల్లిదండ్రులు అందరూ పాఠశాలకు వెళ్తారు, వాళ్ళ పిల్లల తాలూకా ప్రగతి అక్కడ ఉపాధ్యాయులతో కలిసి చర్చిస్తారు, ఏ ఏ రంగాల్లో వాళ్ళు రాణిస్తారు, ఏ రంగాల్లో వాళ్ళు వెనుకబడి ఉన్నారు విద్యార్థులు, దానికి ఉపాధ్యాయులు తల్లిదండ్రులు కలిసి చేయవలసినటువంటి కార్యక్రమం ఏమైనా ఉందా? ఇప్పుడు మా పాఠశాలలో కొందరు తల్లిదండ్రులు వచ్చారు, కాకపోతే తక్కువ మంది వచ్చారు, 9, 10 ఆ టైం కల్లా. వచ్చిన వాళ్ళతో మేము విద్యార్థిని పక్కన కూర్చోబెట్టి ఆ తల్లిదండ్రులకు అడిగాం, మీ అబ్బాయి ఇంటి దగ్గర చదువుతున్నాడా, ఇచ్చిన పని చేస్తున్నాడా లేదా, అబ్బాయిలో ఏమైనా లోపాలు ఉన్నాయా, మీరు చేయవలసిన పని ఏంటి, మేము చేయవలసిన పని ఏంటి, ఏ విధంగా చేస్తే మీ అబ్బాయి ఉన్నత స్థాయికి వెళ్తాడు, మంచి క్రమశిక్షణతో పెరుగుతాడు, సమాజంలో ఏ విధంగా మెలుగుతాడు అన్న విషయాలు ఇప్పుడు క్లాస్ టీచర్స్గా మేము కూర్చున్నప్పుడు కొందరు విద్యార్థుల తాలూకా తల్లిదండ్రులు వస్తే వాళ్ళతో చర్చించాం. చాలా తక్కువ మంది. నేను 9th క్లాస్లో కూర్చునేటప్పుడు ఒక 6 తల్లులు వచ్చారు. అందులో ముఖ్యంగా మాకు వాళ్ళు ఇచ్చినటువంటి మాట ప్రమాణం చేశారు. తులే రాకేష్ వాళ్ళ అమ్మగారు వచ్చారు. రాకేష్ని పక్కన కూర్చోబెట్టాం. కూర్చోబెట్టి ఏం చేస్తున్నాడు, ఎలా చదువుతున్నాడు అని అడిగాం. నువ్వు భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నావు, ఏ స్థాయికి వెళ్ళాలనుకుంటున్నావు అంటే ఆ అబ్బాయి నేను డిఫెన్స్లో ఒక ఉన్నతమైనటువంటి ఉద్యోగంలో చేరాలని మొహమాటం లేకుండా చెప్పాడు. అంటే ఆ కుర్రవాడి ఆశయం చూడండి. ఆ ఆశయానికి వాడు చేరాలి అంటే, రాకేష్ చేరాలి అంటే అక్కడ ఒక ఉపాధ్యాయులుగా మేము సరిపోము, తల్లిదండ్రులుగా మీరు సరిపోరు. ఉపాధ్యాయులు తల్లిదండ్రులు అందరం కలిసి ఆ రాకేష్ని డిఫెన్స్లో ఒక ఉన్నత స్థాయి అధికారిగా తీర్చిదిద్దాలి అంటే మనందరం కలిసి ఆ కార్యక్రమం చేయాలి. అలాగే సౌదాల కేతన్, నేను ఇప్పుడు ప్రజెంట్ 9th class చదువుతున్నాడు సౌదాల కేతన్. 10th క్లాస్లో నేను 590 మార్కులు తెచ్చుకుంటున్నాను మాట ఇచ్చాడు. నిజంగా ఆ కుర్రవాడికి మనం కరతాళ ధ్వనులతో అభినందించాలి. అంటే ఆ స్థాయిలో నేను కష్టపడతాను అన్న ఒక మాట ఇచ్చాడు. నేను ఇండియన్ పోలీస్ సర్వీసెస్లో ఉన్నతమైన ఉద్యోగం చేస్తానని చెప్పాడు. ఐపీఎస్కి నేను వెళ్తాను, ఆ దిశగా నేను చదువుకుంటానని చెప్పాడు. అలాగే తెరిపల్లి లక్ష్మి 550 మార్కులు నేను 10th క్లాస్లో సాధిస్తాను, నేను ఒక మంచి డాక్టర్ అవుతానని చెప్పాడు. అంటే వాళ్ళ ఆశయాలు చూడండి. అలాగే దివ్యాంష్ 580 మార్కులు తెచ్చుకుంటాను, నేను పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతాను అన్నాడు. అంటే పిల్లల్లో వాళ్ళకి ఎటువంటి ఆశయాలు ఉన్నాయి, ఈ ఆశయాలు వాళ్ళు చేరాలి అంటే మనందరం ఒక దగ్గర కూర్చున్నప్పుడే అది సాధ్యపడుతుంది. మేమేదో ఇక్కడ పాఠాలు చెప్పేస్తే అయిపోదు, మీరు ఇంటి దగ్గర నుండి చదివించేస్తే అయిపోదు.
లేదే ఇందాకలే.
వాళ్ళ తాలూకు అభిప్రాయము, ఆ ఆశయం చేరాలి అంటే వాడు ఏ విధంగా చదవాలి, ఎలాంటి క్రమశిక్షణతో ఉండాలి, ఎలాంటి శిక్షణ అవసరం. 10th class అయిన తర్వాత చదవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. మాకు 10th class వరకే అబ్బాయి చదువుతాడు, అమ్మాయి చదువుతుంది. 10th దాటాక వాళ్ళు వేరు వేరు కాలేజీలకు వెళ్తారు. అక్కడ కూడా ఏ విధంగా ఎటువంటి కాలేజీల్లో చేరాలి, ఎటువంటి శిక్షణ వాళ్ళు పొందాలి అన్న విషయాలు అక్కడ చర్చించడం జరుగుతుంది. ఆ సదుద్దేశంతోనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వము ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగుల్ని పండగ వాతావరణంలో నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా మీరు అందరూ విచ్చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా పాఠశాల ఎస్ఎంసి చైర్మన్ ఎర్రన్న గారు ఓ 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే తల్లిదండ్రులుగా మీకు ఒకరు, ఇద్దరు, ముగ్గురు పిల్లలే ఉంటారు. ఉపాధ్యాయులుగా మాకు కొన్ని వేల మంది పిల్లలు ఉంటారు. ప్రతి సంవత్సరం ఒక 100 మందో 50 మందో మా చేతుల మీదుగా ఈ పాఠశాల నుంచి బయటికి వెళ్తూనే ఉంటారు. అయితే ఇక్కడ ఉపాధ్యాయులుగా మేము, తల్లిదండ్రులుగా మీరు చేయవలసినటువంటి పని ఏంటంటే పిల్లల మీద మనం ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు సమాజం పూర్తిగా మారిపోయింది. సుఖాలకు సంతోషాలకు సమాజం అలవాటు పడింది. మనం అనేకమైనటువంటి కార్యక్రమాలు ఈరోజు చేస్తున్నాం. ఆ కార్యక్రమాలకి పిల్లలకి దూరంగా ఉంచవలసినటువంటి బాధ్యత ఉపాధ్యాయులుగా మాకు, తల్లిదండ్రులుగా మీకు ఉంది. సమాజం పూర్తిగా మద్యం, డ్రగ్స్ వంటి చెడు వ్యసనాలకు బానిస అయిపోయింది. ఈరోజు సమాజంలో ప్రతి 100 మందికి 80 మంది మద్యము, డ్రగ్స్కి బానిసయ్యారు. ఇవి సాధారణంగా మనం ఎందుకు తీసుకుంటున్నారు, మానవుడు ఎందుకు తీసుకుంటున్నాడు అంటే, ఇవి తీసుకున్న తర్వాత నాడీ వ్యవస్థ ఉత్తేజపరిచి ఎక్కడ లేనటువంటి సంతోషము, ఆనందము ఆ వ్యక్తికి కలుగుతుంది. దానివలన ఆ సంతోషం కోసం, ఆనందం కోసం ప్రతిదినము కానీ ఎప్పుడు పెడితే అప్పుడు మద్యం కానీ డ్రగ్స్ కానీ తీసుకునేటటువంటి పరిస్థితి ఈరోజు మానవుడికి ఉంది. డ్రగ్స్లో కొకైన్ అని, బ్రౌన్ షుగర్ అని వంటి ప్రమాదకరమైనటువంటివి ఈరోజు మానవుడు అలవాటు పడుతున్నాడు. గంజాయి తక్కువ ధరకి అందుబాటులోకి వస్తుంది. ఇంకా ఈరోజు వ్యాపారస్తులు తన డబ్బుల్ని ధ్యేయంగా చేసుకొని ఈ గంజాయి మోసుకొని వెళ్తుంటే బరువుగా ఉందని చెప్పేసి దాన్ని లిక్విడ్ స్టేట్లకు ద్రవ రూపంలోకి చేసేసి చిన్న చిన్న బాటిల్లో గంజాయి నీరులాగే పంపిణీ చేస్తున్నారు.
ముఖ్యంగా ఈ మాదక ద్రవ్యాలన్నీ కూడా విద్యార్థిని విద్యార్థుల్ని టార్గెట్ చేసుకుని అమ్ముతున్నారు. పెద్ద పెద్ద కాలేజీల్లోనూ, ఇంజనీరింగ్ కాలేజీల్లోనూ, మెడికల్ కాలేజీల్లోనూ, యూనివర్సిటీల్లోనూ మనం లోనికి వెళ్ళాము అంటే కంప్లీట్గా డ్రగ్సే, డ్రగ్స్ అక్కడ అమ్ముతుంటారు. ఇలాంటి వాటికి మన పిల్లలు, ఈ చిన్నారి చిట్టి పిల్లలు బానిస కాకుండా రక్షించుకోవలసినటువంటి బాధ్యత ఉపాధ్యాయులుగా మాకుంది, తల్లిదండ్రులుగా మీకుంది. ఈరోజు పేరెంట్ టీచర్స్ మీటింగ్ పెట్టారంటే ఏదో వచ్చాం, రెండు మాట్లాడేసాం, వెళ్ళిపోయామని కాదు. పిల్లల జీవితాల్లో ఒక భారీ మార్పును తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డ్రగ్స్ అనేవి శరీరంలో ఉన్నంతసేపు కూడా మనం ఏం చేస్తున్నామో తెలియనటువంటి పరిస్థితి. మన శరీరము, మన మెదడు డ్రగ్స్ ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మన శరీరం ఉందంటే మన మెదడు ఆధీనంలో పనిచేస్తూ ఉంటుంది. డ్రగ్స్ కానీ మద్యం కానీ తీసుకుంటే మన శరీరము, మన మెదడు, మన ఆలోచనలు, మన సంతోషాలు, మన ఆనందాలు అన్నీ కూడా ఆ మద్యము, ఆ డ్రగ్స్ స్వాధీనంలో ఉంటాం. అది అలా చెప్తే అలాగే మనం ప్రవర్తిస్తూ ఉంటాం. దీనివలన ఎక్కడ లేని రోగాలు, నీరసం, నాడీ వ్యవస్థ మొత్తం కుదించుకుపోతుంది కొన్నాళ్ళకు. డ్రగ్ ఉన్న శరీరంలో ఉన్నంతసేపే మనం హుషారుగా, సంతోషంగా, ఆనందంగా ఉంటాం. ఎప్పుడైతే దాని పని పూర్తి అయిపోయిందో, మన శరీరంలో దాని పని పూర్తి అయిపోయిన వెంటనే మనిషి ఎంత నీరసించిపోవాలో అంత నీరసించిపోయి కుంగిపోతాడు. దీనివల్ల చిన్నారుల భవిష్యత్ అనేది పూర్తిగా పోతుంది, నాశనం అయిపోతున్నాయి, కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, కుటుంబ వ్యవస్థలు నాశనం అయిపోతున్నాయి. ఈరోజు సమాజం తీసుకుందాం, సమాజంలో మన గ్రామమే తీసుకుందాం, తల్లి చెల్లి అనే భేదం లేకుండా అయిపోయింది, తల్లి తండ్రి అనే భేదం లేకుండా అయిపోయింది, అన్నదమ్ముడు అన్నటువంటి ఇది లేకుండా అయిపోయింది. చూడండి, ఒకప్పుడు మనం కుటుంబం ఉంటే కుటుంబం అంతా కూడా కలిసిమెలిసి ఒక దగ్గర సంతోషంగా ఉండి, ఒక పండగ వస్తే 10 మంది 15 మంది ఇంటికి వచ్చేవాళ్ళు, సరదాగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేదు. కుటుంబ వ్యవస్థలు పూర్తిగా, సమాజం పాడైపోయింది. మళ్ళీ అలాంటి సమాజం, ఒకప్పుడు మన చిన్నప్పుడు, మీరు చిన్నప్పుడు ఉండేటటువంటి సమాజాన్ని నెలకొల్పాలనే ఉద్దేశంతో పాఠశాలలో ఇలాంటి సమావేశాలు పెట్టి తల్లిదండ్రులకి మనం దీని మీద అవగాహన కల్పించి విద్యార్థుల్ని అటువంటి మద్యానికి, డ్రగ్స్కి, అలాంటి వాటి గంజాయి వంటి మాదక ద్రవ్యాలకి దూరంగా ఉంచాలనే ఉద్దేశంతోనే ఇలాంటి సమావేశాలు మనం పెడుతున్నాం. కాబట్టి మన పిల్లలు మన భవిష్యత్తు. మనం కష్టపడినా మనం ఉన్నాం, విదేశాలకు వెళ్తున్నాం, సముద్రంలో వేటకు వెళ్తున్నాం, ఇన్ని బాధలు ఎందుకోసం పడుతున్నాం? మన పిల్లల కోసమే. వాళ్ళకే, వాళ్ళ భవిష్యత్తు బాగుంటే మనం బాగుంటాం.
ఇప్పుడు ఎంతమంది మగవాళ్ళు భర్తలందరూ కూడా పాపం మా పిల్లల తాలూకా తల్లిలో వస్తున్నారు, భర్తలు రావట్లేదంటే మీ నాన్నగారు ఎక్కడున్నారంటే ఎక్కడో కువైట్లోనో జామ్నగరో లేదంటే సముద్రంలో వేటకి వెళ్ళిపోయారనో చెప్తున్నారు. అంటే ఆ పిల్లల భవిష్యత్తు కోసమే ఆ భర్తలు అంత దూరం వెళ్ళి నానా బాధలు పడి వాళ్ళ తాలూకా సుఖ సంతోషాలను వదిలి ఉంటున్నారంటే అలాంటి పిల్లల భవిష్యత్తు ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్ళవలసిన బాధ్యత గురువులుగా మాకుంది, తల్లిదండ్రులుగా మీకుంది.
కార్లో చూసావా?
ఒక అబ్బాయిలే బానిస అవ్వట్లేదండి, ఇప్పుడు కల్చర్ పూర్తి మారిపోయింది. సాయంత్రం అయ్యేసరికి, శనివారం అయ్యేసరికి టౌన్స్లో పెద్ద పెద్ద పబ్బులని రకరకాలు నడుపుతున్నారు. ఆడవాళ్ళు కూడా ఈరోజు ఈ మద్యానికి, ఈ డ్రగ్స్కి, గంజాయికి బానిస అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఎందరో ఆడవాళ్ళు ఈరోజు బానిస అయిపోయినారు. అలాంటి సమాజాన్ని మార్చవలసినటువంటి బాధ్యత మనకుంది. మన చిన్నారుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఆ దిశగా తల్లిదండ్రులుగా మీరు, గురువులుగా మేము ఇక్కడ చదువుతున్న పిల్లల విషయంలో, అంటే బయట వాళ్ళంటే మరి మనకి ఎలాగా ఇక్కడికి రారు కాబట్టి మన పిల్లలు అలాంటి దుర్వ్యసనాలకి బానిస కాకుండా సన్మార్గంలో వెళ్ళే విధంగా మనం వాళ్ళకి మంచి గట్టి పునాదులు మీరు మేము కలిసి వేద్దామని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చినటువంటి సౌదాల కుమార్ గారు
నీళ్ళ ప్రభు బాగా కనిపిస్తుంది.
తెలివిగా చదువుకొని ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఈ పిల్లలే కొత్త కొత్త విషయాల్ని ఆవిష్కరిస్తున్నారు. ఈరోజు ప్రపంచమంతా కూడా శాస్త్ర సాంకేతిక రంగాలు గణనీయంగా అభివృద్ధి చెందాయి. ప్రతిదీ టెక్నాలజీయే. మానవుడు చేయవలసిన ప్రతి పని కూడా యంత్రాలు, కొత్త కొత్త పరికరాలను ఉపయోగించి ఈరోజు పని చేయించుకుంటున్నాం. మనం సుఖానికి బాగా అలవాటు పడిపోయాం. అందులో భాగంగా 2000 తర్వాత మొబైల్ విప్లవం వచ్చింది. ఈ మొబైల్ విప్లవం వచ్చిన తర్వాత ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చింది. మనం కొనే ప్రతి వస్తువు కూడా ఇంటర్నెట్తో కనెక్ట్ అయిపోతున్నాయి. కనెక్ట్ చేసుకుంటున్నాం. కనెక్ట్ చేసుకొని మన సుఖాల కోసం వాటిని వాడుకోవడం అనేది జరుగుతుంది. అందులో మొబైల్ కూడా ఒకటి. మొబైల్ చాలా ప్రమాదకరమైందండి. టీవీ కూడా అంతకంటే ఎక్కువ ప్రమాదకరమైంది. ఈరోజు టీవీకి అడిక్ట్ అయినటువంటి ఆడవాళ్ళు విలన్స్గా ఈరోజు టీవీ సీరియల్స్ చూడండి, ప్రతి టీవీ సీరియల్ కూడా ఆడవాళ్ళని బేస్ చేసుకుని తీస్తున్నాడు. మగవాళ్ళు అక్కడ పనికి మాలిన కింద లెక్క అనమాట. ప్రతి సీరియల్లో మగవాడు పనికి మాలినోడు.
ఆడవాళ్ళే హీరోలు, ఆడవాళ్ళే విలన్స్, ఆడవాళ్ళే ఉన్నతమైన పోలీస్ ఆఫీసర్స్. కానీ ఆ టీవీ సీరియల్ ఆ విధంగా వెళ్ళిపోయిందండి. ఆ సీరియల్ ఆ టైంకి వచ్చేసరికి మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏది ఏమైనా సరే ఆ సీరియల్ చూడాలి. ఏ పని ఉన్నా సరే పని తొందరగా పూర్తి చేసేసి సీరియల్ దగ్గర కూర్చుంటున్నాం. ఆ సీరియల్లో ఉన్న పాత్రలన్నీ కూడా మనం ఇప్పుడు పోషించేస్తున్నాం. బయట ఆడవాళ్ళ మొత్తం ఆ పాత్రలన్నీ పోషించేస్తున్నారు. అంటే ఎంత ప్రమాదకరమైనటువంటి ఈ ఎలక్ట్రానిక్స్ అనేవి మనకు అందుబాటులోకి వచ్చేసాం. మొబైల్ కూడా అంతే. మొబైల్ యూట్యూబ్స్ అని, ఫేస్బుక్స్ అని, ఇన్స్టాగ్రామ్స్ అని రకరకాల యాప్స్ ఈరోజు అందుబాటులోకి వచ్చేసాయి. అందులో మంచి ఉంది, చెడు ఉంది, రెండు ఉన్నాయండి. కాకపోతే మనం ఎప్పుడూ కూడా మంచిని ఎవరు చేయమండి, చెడునే ఆకర్షిస్తాం, చెడుకే ఆకర్షితం అవుతాం. కాబట్టి చెడు విషయాలే అందులో చూడడం జరుగుతుంది. దీన్ని మానవుడు ఈరోజు తీరిక లేకుండా మొబైల్స్లో ఉంటున్నాడండి. దీన్ని ఉద్దేశించి ఈరోజు పెద్ద పెద్ద వ్యాపారాలు, ఇగో మన పిల్లలు ఉన్నారు, వీళ్ళు మహా మేధావులు అవుతున్నారు, ఇంజనీరింగ్ చేస్తున్నారు, ఒక మంచి టెక్నాలజీ వాళ్ళు సొంతం చేసుకొని వీళ్ళే ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత మంచి టెక్నాలజీ డెవలప్ చేసిన వీళ్ళే మనందరం ఎప్పుడూ 24 గంటలు రాత్రి పగలు మొబైల్లో ఉంటున్నాం కాబట్టి ఎవరు షాపులకి వెళ్ళి వస్తువులు కొనడం లేదండి, తీరిక లేదు మనకి, మొబైల్ టీవీలోనే ఉంటున్నాం అని చెప్పేసి మన ఈ టెక్నాలజీ నేర్చినటువంటి ఈ పిల్లలే, అరే సమాజం అంతా కూడా మొబైల్లో ఉంటుంది, మొబైల్ చూసుకుంటున్నారు, వీళ్ళకి ఎవరికి తీరిక లేదు కాబట్టి మనం వస్తువుల్ని మొబైల్లోనే అమ్ముదూరా, వాడు మొబైల్లోనే వస్తువు కొంటాడని చెప్పేసి అంత టెక్నాలజీ డెవలప్ చేసినటువంటి ఈ చిన్నారులు మనల్ని అందరినీ కూడా మొబైల్కి అంకితం చేస్తారండి. ఇందులో భాగంగా మరికొందరు ఏం చేస్తున్నారు, రకరకాల గేమ్స్ని డెవలప్ చేస్తున్నారండి. ఆ గేమ్స్ చూడడానికి మనం అలవాటు పడుతున్నాం. ఈరోజు షూటింగ్స్ అని, ఫ్రీ ఫైర్ అని రకరకాల గేమ్స్కి అందరూ బానిస అయిపోతున్నారండి. మొబైల్ చూడడం వలన ఆ గేమ్స్ ప్యాకాట్ అని వీటికి మనం ఎడిక్ట్ అవ్వడం వలన వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు మన దగ్గర నుంచి. ఈ మధ్యన తెలంగాణలో నల్గొండ జిల్లాలో ఒక భర్త భార్య పిల్ల ఉన్నారండి. భర్త ఒక టీవీఎస్ షోరూంలో పనిచేస్తున్నాడు. పనిచేస్తూ నెలకు 30,000 అంత జీతం తెచ్చుకుంటున్నాడు. భార్య ఇంటి దగ్గర ఉండి ఖాళీగా ఉంది కదా అని మొబైల్ కొనేసి ఇచ్చాడు. అమ్మగారు రోజు మొబైల్ చూడడం ప్రారంభించారు. ఇందులో ఏదో ఒక గేమ్కి అలవాటు పడ్డారండి. ఆ గేమ్ ఆడడం వలన డబ్బులు పోయాయి. డబ్బులు ఇంట్లో ఉన్నటువంటి ఖర్చులకి ఇచ్చిన భర్త ఇచ్చిన డబ్బులు పోయాయి. దానికి ఆమె ఎప్పుడైతే డబ్బులు పోయాయో బాధపడి మళ్ళీ నాకు డబ్బులు వస్తాయని చెప్పేసి ఈ పక్క ఆ పక్క ఉన్న ఆడవాళ్ళ దగ్గర అప్పు చేసి ఆడడం మొదలుపెట్టింది.
ఇలాగ 7 లక్షల రూపాయలు అప్పు అయిపోయిందండి. ఏమీ చెప్పలేకపోతుంది. అప్పులు వాళ్ళు ఇంటికి రావడం మొదలు పెట్టారండి. భర్త లేనప్పుడు వస్తున్నారు, గొడవ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఒకరోజు భర్త ఉన్నప్పుడు కూడా ఈ ఆడవాళ్ళు బంధువులు అందరూ వచ్చి గొడవ చేశారండి. అప్పటి వరకు భర్తకు తెలియదు ఈ అమ్మగారు చేసినటువంటి నిర్వాకం. అప్పుడు భర్త ఏమించి మందలించాడు. మందలిస్తే ఆమె భర్త లేనప్పుడు పిల్లతో కలిపి ఆత్మహత్య చేసుకుంది. చూడండి ఈ మొబైల్ ఎంత ప్రమాదానికి గురి చేస్తుంది. అలాగే బ్యాంక్ అకౌంట్లు పిల్లలకి ఇచ్చేటటువంటి మన మొబైల్స్ వలన, వాళ్ళు ఆడేటటువంటి ఆన్లైన్ గేమ్స్ వలన మన బ్యాంక్ అకౌంట్లకి వాళ్ళు కనెక్ట్ అయిపోయి ఈ ఆధార్ నెంబర్లని, ఫోన్ నెంబర్లని అడుగుతున్నారు. మన నెంబర్లు ఇచ్చేస్తున్నాం, ఫోన్ నెంబర్ ఇచ్చేస్తున్నాం. మన ఫోన్ నెంబరు మన అన్ని అకౌంట్లకి కనెక్ట్ అయిపోతుందండి. ఫోన్ నెంబర్ ఇవ్వడం వల్ల వాడు ఒక ఓటీపీ పంపిస్తున్నాడు. ఆ ఓటీపీ మనం డబ్బులు వస్తాయి కదని ఓటీపీ చెప్తే మన అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా దోచేస్తున్నారు. అంటే ఇంత ప్రమాదకరంగా ఈ మొబైల్స్, ఇంటర్నెట్ ఈరోజు మనకి ఉందండి. కాబట్టి వీటి నుంచి రక్షించుకొని వాటిని వాడొచ్చు, కాకపోతే అవసరం మేరకే వాటిని వాడాలని. మేము కొన్ని మొబైల్స్లో వాట్సాప్లో కొన్ని నోట్సులు పంపిస్తున్నాం, మీరు ప్రింట్ తీసుకోండి అని చెప్తున్నాం. ప్రింట్ తీసుకొని వాటిని రాయండి అని చెప్తున్నాం తప్ప ఆ మొబైల్ని పట్టుకొని రోజంతా మీరు రాయొద్దు. దానివల్ల ఈరోజు మన మొబైల్ ఎక్కువసేపు చూస్తే దాని నుంచి వచ్చేటటువంటి బ్లూ ఫాక్స్ అనేటటువంటి ఒక లైటింగ్ అండి. ఆ లైటింగ్కి మన కళ్ళు అన్నీ కూడా పాడైపోయి దగ్గర ఉన్న వస్తువుని చూడలేని పరిస్థితి అండి. మీ అందరికీ ఒక అనుభవం వచ్చి ఉంటుంది. అక్కడ ఉన్న మనిషి ఎవరో కనబడట్లేదు, మనిషి మాత్రమే కనబడుతున్నాడు, వాళ్ళు పోల్చలేని పరిస్థితి వచ్చేసింది మనకి ఈరోజు. దానికి కారణము మొబైల్ అండి.
ఎవరు లేరు రా.
కాబట్టి ఇలాంటి మొబైల్ని వాటిని దూరంగా ఉంచుకొని మన చిన్నారులకి ఉజ్వల భవిష్యత్తుని కలుగజేద్దామని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డ్రగ్స్ మీద మీకు అవగాహన కల్పించడానికి మన మేడం గారు వచ్చారు, మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.